రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి ఎన్నికల్లో కొన్ని విషయాలు దాదాపుగా పదహారు నెలల తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక తొండాట మొదలుపెట్టారు. ఆ తొండాట ఏంటయ్యా అని అంటే ఓట్ ఫర్ డెమోక్రసీ అంటే విఎఫ్టి వాళ్ళు ఒక నివేదిక చెప్పారు. ఆ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పోలైన ఓట్ల కంటే కూడా దాదాపుగా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు హైక్ అయ్యాయి అని చెప్పేసి చెప్పారు. అయితే తాజాగా రాహుల్ గాంధీ గారు ఒక నినాదం తీసుకొచ్చారు. ఏంటి అదేనంటే కాంగ్రెస్ గెలిచిన రాష్ట్రాలలో కూడా బీజేపీ ఎంపీ సెగ్మెంట్స్ని ఎలా గెలిచింది, ఓట్ చోరీ జరిగింది అని చెప్పేసి చెప్తూ ఆయన నాలుగు రకాలైనటువంటి ఓట్ సిస్టమ్స్ని వాళ్ళు చూపించారు. అంటే ఒకే డోర్ నెంబర్ మీద గంపగుత్తుగా ఓట్లు ఉండటం ఒకటి, రెండవది ఒకే వ్యక్తికి నాలుగు చోట్ల ఓట్లు ఉండటం ఒకటి, అలాగే మూడవది ఒకే వ్యక్తి అంటే ఒకే వ్యక్తికి నాలుగు చోట్ల ఓట్లు ఉండటం, సంబంధం లేనటువంటి వ్యక్తులు ఓట్లు ఇక్కడ ఉండటము, నాలుగోది ఫామ్ సిక్స్ అంటే మేము ఇప్పటి వరకు ఓట్లు నమోదు చేసుకోలేదు, ఫస్ట్ టైం మా ఓటుని మేము నమోదు చేసుకున్నాం అనేటువంటి దాన్ని ఫామ్ సిక్స్ని వాళ్ళు తీసుకొచ్చారు. అంటే ఫామ్ సిక్స్ని పెద్ద ఎత్తున మిస్యూజ్ చేశారు అని అని ఆయన ఈ నాలుగు విధానాలు చెప్పాడు. అయితే దానికి ఇప్పుడు వీళ్ళు చెప్తున్న దానికి అసలు పొంతన లేని సమాధానం ఏంటయ్యానంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు హైక్ అయ్యాయి, ఆ ఓట్ల గుండానే భారీ మెజార్టీ ద్వారా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు గెలవటం జరిగింది అని చెప్తున్నారు. సో తాజాగా జాఫర్ తోటి ఆర్ మస్తాన్ అంటే మీ అందరికి కూడా గుర్తుంటుంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఎన్నికల యొక్క మీ అందరికీ తెలిసిన విషయమేగా, ఎన్నికల యొక్క ఫలితాలని ఇచ్చినటువంటి వ్యక్తి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేటువంటి దాన్ని ఒక సర్వే రిపోర్ట్ని రిలీజ్ చేసినటువంటి వ్యక్తి ఆయన. ఈరోజు ఆర్ మస్తాన్ గారు జాఫర్తో ఒక ఇంటర్వ్యూ పెట్టారు. ఆయన మరి నాకు తెలిసినంత వరకు గతంలో వైసీపీకి ఫేవర్గా ఇచ్చాడు. అట్ the same time ఈరోజు కూడా వైసీపీకి ఫేవర్గానే ఆయన మాట్లాడాడు. కొన్ని నొక్కి ఒక్కా నుంచి చెప్పడం జరిగింది. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో దాదాపుగా ఆంధ్రప్రదేశ్ యొక్క ఓటర్లు నాలుగు కోట్ల పదమూడు లక్షల ముప్పై మూడు వేల ఓట్లు. అయితే ఈవినింగు ఆరింటి వరకు, కానీ వాస్తవానికి ఐదింటి వరకు కూడా పోలైనటువంటి ఓటు శాతం అరవై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు శాతం పోలైంది. అంటే సుమారుగా ఇవి రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల ఓట్లు పోలయ్యాయి. అయితే ఎన్నికల కమిషన్ తర్వాత రెండు రోజుల తర్వాత పోలైనటువంటి ఓట్లు మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి అని మూడు రోజుల తర్వాత చెప్పింది అని చెప్పారు. సో ఏదైతే ఆరింటి వరకు పోలైనటువంటి ఓట్లు మూడు రోజుల తర్వాత చెప్పినటువంటి ఓట్ల మధ్య డిఫరెన్స్ నలభై ఏడు లక్షల ఓట్లు ఉన్నాయి. అది పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు అని ఓట్ ఫర్ డెమోక్రసీ తన వెబ్సైట్లో పెట్టింది అని చెప్పాడు ఆయన. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి.
ఆయన ఇంతవరకు చెప్పి ఇంకొక మాట చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన అంటే, ఇలా ఫోలో ఇలా ఎన్నికల కమిషన్ మూడు రోజుల తర్వాత ప్రకటించడంలో ఎప్పుడైనా ఉందా లేదా అని అంటే గతంలో కూడా ఇలా జరిగాయి అని చెప్పి ఆయన ఇక్కడి నుంచే వైసీపీకి ఫేవర్గా ఉండే విధంగా మిగతా రాష్ట్రాలలో కూడా ఎక్కడన్నా మళ్ళీ ఎన్నికల కమిషన్ ఇచ్చిన దాంట్లో జీరో పాయింట్ ఫోర్ పర్సంటేజ్ లేకపోతే వన్ పాయింట్ ఫోర్ పర్సంటేజ్ అంతకంటే ఎక్కడా కూడా ఓట్లు హైక్ అవ్వలేదు అనేది వాస్తవ విషయం. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు హైక్ అయ్యాయి అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఇక్కడే వైసీపీకి ఫేవర్గా ఆయన చెప్పారు అనేది వాస్తవ విషయం. ఏదైతే ఈయన ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళ యొక్క నమూనా తీసుకున్నాడో ఆ నమూనా ప్రకారం ఆయన ఏమన్నాడు, ఎక్కడా కూడా పోలు అవ్వట్లేదు, అది అది సహజంగా జరిగేదే, మూడు రోజుల తర్వాత అసలు ఓట్లని అనేది ఎన్నికల కమిషన్ చెప్తుంది. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, కానీ ఎన్నికల కమిషన్ చెప్పిన దానికి మూడు రోజుల తర్వాత చెప్పిన దానికి డిఫరెంట్ అనేది ఉన్నది వాస్తవ విషయమే. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రం పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు హైక్ అయ్యాయి, మిగతా రాష్ట్రాలు ఎక్కడా కూడా హైక్ అవ్వలేదు అని చెప్పాడు. మరి ఇదే ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఒరిస్సాలో పన్నెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఓట్లు హైక్ అయ్యాయి అన్నారు. అట్లాగే మహారాష్ట్రలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఓట్లు హైక్ అయ్యాయి అన్నారు. తెలంగాణలో కూడా నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఓట్లు హైక్ అయ్యాయి అని చెప్పారు. తెలంగాణలో రాష్ట్రంలో మీకు తెలుసో తెలీదో, తెలంగాణ రాష్ట్రంలో ఓన్లీ లోక్సభ ఎన్నికలు మాత్రమే జరిగాయి. అట్లాగే మరొక లోక్సభ ఎన్నికలు జరిగినటువంటి కర్ణాటకలో నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం మాత్రమే ఓట్లు హైక్ అయ్యాయి అన్నారు. అట్లాగే మహారాష్ట్రలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఓట్లు హైక్ అయ్యాయి అన్నారు. బీహార్లో కూడా లోక్సభ ఎన్నికలు మాత్రమే జరిగాయి, అక్కడ కూడా దాదాపుగా నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం ఓట్లు హైక్ అయ్యాయని చెప్పారు. అలాగే బంగ్లాదేశ్లో కూడా పశ్చిమ బంగ్లా పశ్చిమ బంగ్లా కూడా ఆరు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఓట్లు హైక్ అయ్యాయి. మరి ఈయన ఏం చెప్పాడు, మిగతా ఏ రాష్ట్రాలలో హైక్ అవ్వలేదు, ఒక ఆంధ్రప్రదేశ్లోనే పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు హైక్ అయ్యాయి అని చెప్పి చెప్పాడు. మిగతా రాష్ట్రాలలో కేవలం ఒక one one point four two percentage మాత్రమే ఓట్లు హైక్ అయ్యాయి. మరి ఎందుకు చెప్పాడు ఆయన? నువ్వు ఏదైతే ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళ విధానం ద్వారా చెప్పావు కదా, మరి అదే బ్యాలెన్స్లో చెప్పినప్పుడు మిగతా రాష్ట్రాల్లో కూడా ఒరిస్సా రాష్ట్రంలో హైక్ అయినాయి, కర్ణాటకలో హైక్ అయ్యాయి, తమిళనాడులో అయ్యాయి, అట్లాగే అన్ని రాష్ట్రాలలో హైక్ అయ్యాయి కదా, ఎందుకు హైక్ అయ్యాయి ఓట్లు అంటే ఇది ఈ ఇప్పుడే జరిగిందా? రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా నూట యాభై ఒక్క సీట్లు గెలిచినప్పుడు ఆ రోజు పోలైంది అరవై ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్లు. తర్వాత రెండు రోజుల తర్వాత ఎన్నికల కమిషన్ ఆ రోజు దాదాపుగా ఎనభై ఎనభై పర్సెంట్ ఎనభై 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 పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓట్లు పోలయ్యాయని ఫైనల్ రిపోర్ట్ ఇచ్చింది. అంటే ఆ రోజు కూడా ఈవీఎంలలో ఈ ఓట్లు డంప్ అయ్యాయా? అసలు రాహుల్ గాంధీ గారు చెప్పింది ఏంటి, వీళ్ళు దీన్ని తీసుకొచ్చింది ఏంటి? దాదాపుగా పదహారు నెలల తర్వాత ఈ ఈ ప్రాంప్ట్ని ఎందుకు తీసుకొస్తున్నారు, వీళ్ళు అవసరం ఏంటి అనేటువంటి దాంట్లో కొన్ని పరి ఉదాహరణలు తీసుకుంటే అసలు రాహుల్ గాంధీ గారు చెప్పిన దానికి విధానం ఓట్ చోరీ జరిగిందనే దానికి ఉదాహరణ చెప్పాలి అంటే వైసీపీ ప్రభుత్వంలో తిరుమల ఉప ఎన్నికల్లో ఎలాగైతే వాళ్ళు సిస్టమ్ మ్యాండేటరీ చేశారో అదే విధానంగా కేంద్ర ప్రభుత్వం చేసింది అనేటువంటి ఒక నమూనాని సింపుల్ ఎగ్జాంపుల్గా చెప్పాలి. అప్పట్లో తిరుపతిలో దొంగ ఓట్లు, ఉప ఎన్నికల్లో దొంగ ఓట్లు వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఓట్లు జరగాల్సిన వాళ్ళు రానివ్వకుండా అక్కడ భయభ్రాంతులకు గురి చేశారు. పక్క రాష్ట్ర పక్క నియోజకవర్గాల నుంచి అంటే ఎన్నికలు జరిగినటువంటి నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున ఓటర్లు వచ్చి అక్కడ ఓట్లు పోల్ చేయడం జరిగింది. ఒకే డోర్ నెంబర్ మీద గంపగుత్తు డో ఓట్లు ఉన్నాయి. అప్పట్లో ఎవరైతే తిరుమల కా టీటీడీకి అంటే తిరుమలకి కమిషనర్గా ఉన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అప్పట్లో ఈ ఎన్నికల విధుల మీద బదిలీ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే అవన్నీ వాస్తవాలను నిగ్గు తేల్చడంతో దాదాపుగా యాభై నాలుగు వేల ఓట్లు దొంగ ఓట్లని తేల్చడం జరిగింది. సో అదే ఫార్ములాని రాహుల్ గాంధీ గారు మొన్న ఎన్నికల్లో జరిగింది అని చెప్పారు. అంతేగాని ఆయన ఈవీఎంలో ట్యాంపరింగ్ అయ్యాయి, ఈవీఎంలో ఓట్లు డంపింగ్ అయ్యాయని ఎక్కడ చెప్పలేదు. ఈరోజు ఆర్ మస్తాన్ గారు జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్యాకేజ్ తీసుకొని అసలు విషయాన్ని దాచిపెట్టేశారు. అంతవరకు మాత్రమే చెప్పాడు. అంటే నలభై ఏడు లక్షల ఓట్లలో పోస్టల్ బ్యాలెట్లో ఓట్లు ఉన్నాయి, రాష్ట్రంలో ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్లో ఓట్లు ఓట్లు ఉన్నాయి. అంతేకాకుండా ఆరింటి తర్వాత జరిగినటువంటి పోలింగ్ జరిగినటువంటి నియోజకవర్గాలలో ఓట్లు ఉన్నాయి. వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ మరియు శాసనసభ రెండు సభల ఎన్నికలు జరిగాయి. ఒక చోట లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు పెద్దగా, ఎందుకంటే అక్కడ ఎన్నికలు పోలింగ్ అనేది ఫాస్ట్గా జరిగింది. ఎందుకంటే ఒకటే మిషన్ లోక్సభ ఉంటుంది కాబట్టి టపక్కన నొక్కేసి వస్తారు. కానీ అసెంబ్లీ శాసనసభ రెండు, అసెంబ్లీ లోక్సభ రెండు జరిగేటప్పుడు కూడా కొంచెం పని వేరియేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఏ ఒక్క మిషన్ సరిగ్గా పనిచేయకపోయినా అందరినీ కూడా అక్కడ ఆపాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అది తేడా, అది తెలంగాణలో ఓకే ఆంధ్రప్రదేశ్లో తేడా అది. ఎందుకంటే తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వెళ్ళి లోక్సభకు ఒక్కదానికే మిషన్కి ఓటేసి వస్తారు, అసెంబ్లీ ఎన్నికలు ఉండవు అక్కడ. కానీ ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి ఓటు వేయాలి, లోక్సభకి ఓటు వేయాలి. ఈ రెండు మిషన్లో ఏ మిషన్ పనిచేయకపోయినా ఓటర్లను ఆపేసి నిదానంగా సర్వర్ స్లోగా పనిచేసినా నిదానంగా ఓట్లు వేయించుకోవాల్సిన బాధ్యత అక్కడ ఎన్నికల నియమావళి ఉంటుంది. సో మరి ఈ విషయం ఆయనకు తెలియదు ఆర్మస్తానికంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణం పోయటం కోసం. ఎందుకంటే ఈవీఎంలో ట్యాంపరింగ్ అనేటువంటి దాన్ని నెపం నెడితే మళ్ళీ రాబోయేటువంటి ఎన్నికల్లో మనం సర్వే అవటం కోసం పనికొస్తుందని చెప్పినటువంటి వండి వార్చినటువంటి కథనాలు ఇవి. దాదాపుగా పన్నెండు స్టేట్స్లో ఎన్నికల హైక్ అయినట్టు ఓట్ ఫర్ డెమోక్రసీలో వాళ్ళు క్లియర్గా స్పష్టంగా ఇచ్చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ నాయకులు అలాగే ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళు వీళ్ళంతా కూడా ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత, అన్ని ఎలక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత, ఆ ఈవీఎంల ప్యాడ్స్ అన్నీ కూడా డిస్పాచ్డ్ అయిన తర్వాత ఏదో ఊహించుకున్నటువంటి కథనాలను ఇక్కడ చెప్తున్నారు. నేను అడుగుతున్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా మూడు రోజుల తర్వాతనే ఫైనల్ రిజల్ట్స్ ఇచ్చింది. ఇక్కడ ఈవీఎంలో కొన్ని సిస్టమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లు అక్కడ వాళ్ళు కూర్చునే వాళ్ళ కూర్చున్నటువంటి ఏజెంట్ల దగ్గర ఫామ్స్ ఉంటాయి. ఆ ఫామ్స్ దగ్గర మొత్తం పోలింగ్ బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఎన్ని ఓట్లు మిగిలిపోయాయి అనేటువంటిది అక్కడ కౌంటింగ్ ఆఫీసర్ ఫైనలైజ్ చేస్తాడు. చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు దానికి యాక్సెప్ట్ చేస్తూ అందరూ సంతకాలు పెట్టినప్పుడు అందరి సమక్షంలో దాన్ని సీల్ వేస్తారు. ఆ సీల్ వేసి ఆ సీల్ బాక్స్ని తీసుకెళ్ళిపోవటం జరుగుతుంది. రేపు పోలింగ్ అప్పుడు ఆ సీల్ ఓపెన్ చేయాల్సినప్పుడు వాళ్ళ దగ్గర ఏదైతే ఏజెంట్లు ఎవరైతే కూర్చుంటారో ఏజెంట్ల ఫామ్ దగ్గర పలానా సపోజు ఒక నియోజకవర్గం దర్శి నియోజకవర్గంలో బూత్ నెంబర్ నూట ముప్పై ఆరు, దాంట్లో మొత్తం ఓట్లు పద్దెనిమిది వందల ఓట్లు, పోలైన ఓట్లు పద్నాలుగు వందల ఓట్లు అనేది అది మ్యాచ్ అయిందా లేదా అనేటువంటిది సీల్ ఓపెన్ చేసిన తర్వాత చెక్ చేస్తారు. ఆ పద్నాలుగు వందల ఓట్లు ఓకే అయితే అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే దా సీల్ని ఓపెన్ చేసి ఈవీఎం కౌంటింగ్ని స్టార్ట్ చేస్తారు. కౌంటింగ్ స్టార్ట్ అయినప్పుడు ఒక పార్టీకి ఎన్ని వచ్చాయి, తెలుగుదేశం పార్టీకి ఎన్ని వచ్చాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వచ్చాయి, కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వచ్చాయి, ఇండిపెండెంట్ అభ్యర్థికి ఎన్ని వచ్చాయి, జనసేన పార్టీకి ఎన్ని వచ్చాయి, ఒకవేళ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎవరెవరు అభ్యర్థులు పోటీ చేశారు, పోటీ చేసిన ఏ అభ్యర్థికి ఎన్నెన్ని ఓట్లు వచ్చాయి అక్కడ క్లియర్గా రాస్తారు. చివరిలో నోటాకి ఎన్ని వచ్చాయి అవి కూడా క్లియర్గా రాస్తారు. రాసిన తర్వాతే రాసిన తర్వాతే ఏదైతే పోలైన ఓట్లు వచ్చిన కౌంటింగ్ రెండు మ్యాచ్ అయితేనే ఆ ఈవీఎంని వాళ్ళు రిజల్ట్స్లోకి తీసుకుంటారు. ఒకవేళ మిస్ మ్యాచ్ అయితే మిస్ మ్యాచ్ అయితే పోలైన ఓట్లు మిస్ మ్యాచ్ అయితే ఆ ఈవీఎంని పక్కన పెట్టేసి మళ్ళీ ఆ ప్రదేశంలో మళ్ళీ ఓటింగ్ నిర్వహిస్తారు. అంటే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో ప్రతి చోట ప్రతి ఈవీఎం సిస్టమ్ని ఇదే విధంగా తీసుకుంటారు. ఏ బూత్లో ఈవీఎంలో ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఎన్ని ఓట్లు పోలయ్యాయని మనం ఆ రోజు అక్కడ యాక్సెప్ట్ చేస్తారు. పోలవని ఓట్లన్నీ కూడా అక్కడ వేస్తారు. అంటే ఆ బూతు ఎంత పర్సంటేజ్ పోలింగ్ అయింది అంటే ఒక్కొక్క చోట తొంభై రెండు పాయింట్ ఎనిమిది పర్సంటేజ్ పోలైన బూతులు కూడా ఉన్నాయి. అలాంటివన్నీ కూడా క్యాప్చర్ చేసుకుని తీసుకున్న తర్వాత మొత్తం ఆ ఏ ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయి, వచ్చిన ఓట్లు పోలైన ఓట్లు సరిపోయినాయా లేవా, సరిపోతేనే దాన్ని కౌంటింగ్లోకి తీసుకుంటారు, సరిపోకపోతే ఆ ఫలితాన్ని పక్కన పెట్టేస్తారు. ఇది అదంతా ఓకే యాక్సెప్ట్ చేసిన తర్వాత తీసుకునేది. మొత్తం నియోజకవర్గ కౌంటింగ్గా తీసుకున్నప్పుడు ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఎన్ని ఓట్లు కౌంట్ అయ్యాయి, కౌంట్ అయిన ఓట్లు ఏ అభ్యర్థికి ఎన్ని ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎన్ని ఓట్లు నోటాకు పోయాయి, మొత్తం బ్యాలెన్స్డ్ అయిన తర్వాతనే వీళ్ళు దాన్ని అభ్యర్థులు ఇద్దరు ముందు పొందపరిచిన తర్వాతనే అభ్యర్థిని గెలుపు ఓటమి డిసైడ్ చేస్తారు.
సరే, అక్కడికి వెళ్ళాక ఏదైనా ప్రభుత్వం ప్రభుత్వం విన్ అయ్యి ఏదైనా ఒకరిద్దరు అభ్యర్థులు ఉండి కొంచెం ఏదైనా హడావుడి చేసుకొని కిందికి మీదికి ఈవీఎంలో చేసుకొని అట్లా గెలిపోవటమని అక్కడ ఏదైనా ఒకరిద్దరిని అట్లా డిసైడ్ చేసుకుంటాం, లేకపోతే పోటీ చేసిన అభ్యర్థిని నేను ఓడిపోయాను, గెలిచిన ఒకవేళ నేను ఓడిపోయాను అని సంతకం పెట్టి అట్లా యాక్సెప్ట్ చేసుకునే పొజిషన్సే కానీ ట్యాంపరింగ్ అనేది జరగదు. ట్యాంపరింగ్ అనేది జరగలేదు. ఇప్పుడు ఈ ఈ విధానాన్ని ఎందుకు తీసుకొచ్చారు, అసలు విషయాన్ని ఎందుకు దాచిపెట్టాడు ఈయన? ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే హైక్ అయి నేను ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటికల్ లైఫ్ని స్మాష్ కాకుండా కాపాడటం కోసం వాళ్ళు ఆడుతున్నటువంటి ఒక గేమ్, ఇంటర్నల్ గేమ్. ఒకవేళ ఓట్లు డంప్ అయ్యాయి, ఓట్లు చోరీ జరిగిందని అంటే గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి వ్యక్తి నీలం సాహ్ని గారు ఎన్నికలు నిర్వహించారు. కాబట్టి అది ఓట్లు డంప్ అయితే దాని అపఖ్యాతి జగన్మోహన్ రెడ్డి మూట కట్టుకుంటాడు. కాబట్టి మిగతా రాష్ట్రాలన్నింటిలో రాహుల్ గాంధీ గారు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు చెప్తుంది ఓటు చోరీ జరిగింది, కానీ ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఓట్లు ట్యాంపరింగ్ జరిగింది అని చెప్తున్నారు. ఎందుకంటే ఓట్లు చోరీ జరిగిందంటే దానికి బాధ్యత వహించాల్సిన జగన్మోహన్ రెడ్డి కాబట్టి అందుకని చెప్పేసి ఓట్లు ట్యాంపరింగ్ అని తీసుకొస్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇంత పెద్ద విషయాన్ని ఎందుకు చెప్పలేకపోయారు? సరే, ఇక్కడంటే వదిలిపెట్టేసేయండి, ఈ రాష్ట్రం ఎన్నికలు ఆయనకు సంబంధం లేకపోవచ్చు, కానీ ఒరిస్సాలో కాంగ్రెస్ ఉందిగా, కర్ణాటకలో కాంగ్రెస్ ఉందిగా, మహారాష్ట్రలో కాంగ్రెస్ పోటీ చేసిందిగా, మరి ఈ రాష్ట్రాలలో ఓటు ఓట్లు హైక్ అయ్యాయి అని అనేటువంటి దాన్ని ఫ్లాంట్ని ఎందుకు తీసుకెళ్లేదు ఆయన? ఎందుకంటే ఇది సహజంగానే ప్రతి రాష్ట్రంలో జరుగుతున్నటువంటిదే. మూడు రోజుల తర్వాత ఒరిజినల్ రిపోర్ట్ అనేది రిలీజ్ చేస్తారు. పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు కూడా కౌంట్ చేసుకొని వచ్చిన ఓట్లను రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత ఒకటి రెండు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వస్తే వాటిని కూడా చూపించి వాటిని కౌంట్ చేస్తారు. ఇది జరిగేటువంటి విషయం. కాబట్టి గతంలో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఇదే సిస్టమ్ ఉంది. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటికల్ లైఫ్ ఇవ్వటం కోసం వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్యాకేజ్ తీసుకొని ఈరోజు ఇటువంటి వార్తల్ని పబ్లిసిటీ చేసి ప్రజల మైండ్ సెట్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు.